అందరికీ నేను మీ సుస్మిత కిషోర్. ఇవాళ హోటల్ స్టైల్లో మైసూర్ బొండాని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందైతే ఒక బౌల్లోకి రెండు గరిటెల పెరుగు తీసుకొని దాంట్లో కొంచెం బేకింగ్ సోడా అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకున్నాక ఆయిల్ కొంచెం హీట్ చేసుకొని దాన్ని కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా మిక్స్ చేసిన తర్వాత రెండు కప్పులు మైదా వేసుకొని మీకు కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసి దాంట్లో కొంచెం జీలకర్ర యాడ్ చేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని ఇలా చిన్న చిన్నగా బోండాల్లా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించి ఆ తర్వాత తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని మీ ఫేవరెట్ అయిన చట్నీతో తింటే కత్తిలా ఉంటాయండి. మీరు కూడా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక దీనికోసం హోటల్ దాకా వెళ్ళక్కర్లేదు. దీంట్లో కాంబినేషన్గా నేనైతే పల్లి చట్నీ చేసుకుంటాను, నాకు ఇది చాలా ఇష్టం. మీకు ఏ చట్నీ ఇష్టమో దాంతో సర్వ్ చేసుకోండి. చాలా ప్లఫీగా సాఫ్టీగా చాలా బాగుంటాయి. సో ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు చూసారా. మీకు కూడా నచ్చిందా? అయితే తప్పకుండా ఈ వీడియోని చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. అలానే నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. Thanks for watching.